త్రిభాష సూత్రం రాజకీయ టర్న్ తీసుకుంటుంది. తమిళనాడులో ఏకపక్షంగా ఏకంగా రాబోయే ఎన్నికల్లో ప్రచార అస్త్రంగా మారింది. హిందీ రుద్దొద్దు అని తమిళనాడుని ద్రావిడ పార్టీలు బీజేపీ పైన ఫైట్ చేస్తున్నాయి. మహారాష్ట్రలో హిందీ పొలిటికల్ ఫైట్ థాక్రే కుటుంబాలను ఏకం చేసేలా టర్న్ తీసుకుంటుంది. ఈ నేపథ్యంలో అసలు హిందీ పైన ఎందుకు ఈ వాదం తలెత్తింది అంటే మీరేం చెప్తారు?
అందరికీ నమస్కారం అండి. ఇప్పుడు the point is not with Hindi. ఇప్పుడు మాట్లాడుతున్నారు కదా, ఇవాళ ఏదో కొత్తగా pawankalyan గారు బీజేపీ హిందీని మన భారతదేశంలో ఇంట్రడ్యూస్ చేసినట్టు క్రియేట్ చేస్తున్నారు కదా ఈ మేధావులందరూ. అది వాళ్ళకి తెలుసో మరి తెలియకో అవగాహన లేదో, అసలు న్యూ ఎడ్యుకేషన్ పాలసీ 2020లో వచ్చిన న్యూ ఎడ్యుకేషన్ పాలసీయే లిబరలైజ్ చేసింది. ఫర్ your information, గతంలో సెప్టెంబర్ 14, 1949లో హిందీని అధికార భాషగా దేవనాగరి స్క్రిప్ట్ లో కాన్స్టిట్యూషన్ లో చేరబడింది. ఎవరు చేర్చారు? పెద్ద మనుషులందరూ ఏమయ్యారు అప్పుడు? ఏం మాట్లాడారు? ఏం నేర్చుకున్నారు? చిన్నతనంలో అంతా కూడా అన్ని రాష్ట్రాలలో 3 లాంగ్వేజ్ ఫార్ములా పెట్టినప్పుడు ఏమయ్యారు? ఇంతవరకు ఉన్న 3 లాంగ్వేజ్ ఫార్ములాలో మాతృభాషని కంపల్సరీ చెయ్యలేదు. అది దురదృష్టం. ఇంతకన్నా దిక్కుమాలిన ఒక పాలసీ ఈ న్యూ ఎడ్యుకేషన్ పాలసీ కన్నా ముందు మరొకటి లేదు. మాతృభాష కంపల్సరీ చెయ్యకపోవడం వల్ల అన్ని రాష్ట్రాలలో చాలా వరకు, అంతెందుకు ఫర్ ఎగ్జాంపుల్ ఇదే హైదరాబాద్ లో తెలుగు ఎవరు కూడా ఆ 3 లాంగ్వేజ్ ఫార్ములాలో ఎంతమంది తెలుగు భాషని ఆ ఒక భాషగా తీసుకున్నారు చూపించమనండి. ఈ రోజు 3 లాంగ్వేజ్ ఫార్ములాని రీటైన్ చేస్తూ, అంటే కంటిన్యూ చేస్తూ మనం తీసుకున్న అద్భుతమైన ఒక చేంజ్ ఏంటి అంటే, గతంలో ఇంగ్లీష్ కంపల్సరీ చేసేవారు, హిందీ తీసేసుకునేవారు, మూడోది జర్మన్, స్పానిష్, ఫ్రెంచ్. ఇది దౌర్భాగ్యం. ఎవ్వరూ మాతృభాష తీసుకోవాలన్న ఒక కంపల్షన్ చెయ్యాలి అని అక్కడ అడపా తడప మన తెలుగు రాష్ట్రాలలో తెలుగు నిలబెట్టండి, తెలుగును బతికించండి, తెలుగులో మాట్లాడదాం, తెలుగు భాష ప్రాముఖ్యత ఉంది అని గతంలో కేంద్ర నాయకత్వము చెప్పలేదు. ఏ రాష్ట్రంలోనూ కూడా అందరికన్నా తక్కువ తమిళనాడు. నిజంగా కూడా మనం ఈ రోజుకి కూడా అభినందించేది ఏంటి అంటే, ఇప్పుడే కాదు గతం నుంచి కూడా వాళ్ళు తమిళం అంటే వాళ్ళ మాతృభాష పట్ల వాళ్ళకు ఒక ప్రేమ. చాలా రాష్ట్రాలు దానిని కొంత లీనియన్స్ తీసుకున్నాయి. కానీ ఇప్పుడు మోదీ గారు భారతీయ జనతా పార్టీ వచ్చిన తర్వాత ఖచ్చితంగా మాతృభాషలోనే మినిమం 5th grade దాకా చదువుకోవాలి అన్న ఒక చాలా మంచి విషయాన్ని ప్రజల మధ్యకి తీసుకురావడం వల్ల ఇది ఇప్పుడు ఇవి చాలా మందికి రుచించట్లేదు. అమ్మ బాబోయ్, భారతీయ జనతా పార్టీ ప్రతి మాతృభాషకి విలువిస్తోంది, ఈ మల్టీ లింగ్వాలిజం కి చాలా ప్రాముఖ్యతనిస్తోంది, మాతృభాషకి చాలా పెద్ద పీట వేసింది అన్న ఒక బాధ వచ్చి వెంటనే వక్రీకరించి దానిని భూతద్దంలో చూపించి ఏంటంటున్నారు, ఇప్పుడు మాట్లాడుతున్నారు ఏంటి, హిందీని వ్యతిరేకించడం లేదా? మరి మాటలేంటండి, మీరు హిందీని వ్యతిరేకిస్తూనే కదా రాష్ట్రాల్లో చేస్తున్నారు, మరి గతంలో ఎందుకు వ్యతిరేకించలేదు? అధికార భాషగా ఉన్నప్పుడు ఎక్కడికి వెళ్ళిపోయింది మీ వాయిస్? ఇది ఇప్పుడు హిందీ కంపల్షన్ అన్నది కాదు. For your information, to be double underlined, Hindi compulsory కాదు. Go and read the new education policy of 2020. ఏదైనా రెండు మన దేశీయ భాషల్ని నేర్చుకోండి, అందులో మాతృభాష కంపల్సరీ అన్నారు. ఎంత అందంగా చెప్పారండి. మరి ఎందుకు అంటే అదేంటి, చెవులుండి వినలేకపోవడం, కళ్ళుండి చూడలేకపోవడం చాలా మందికి ఇదొక స్టైల్ అయిపోయింది ఈ మధ్యకాలంలో. ఎవరన్నారు ఒక మతం, ఎవరన్నారు ఒక భాష అని? ఏం కనిపించట్లేదా ఎదురుకుండా ఉన్న పాలసీ? ఒకటి మాతృభాష కంపల్సరీ, ఇంకొక నేటివ్ భాష తమిళ్ తీసుకోండి, ఎవరు కాదన్నారు? హిందీ ఎవరన్నారు కావాలని? మూడవ భాష ఎనీ ఫారెన్ లాంగ్వేజ్, అది మీరు ఇంగ్లీషా, జర్మనా, స్పానిషా, వీళ్ళందరికీ ఇంగ్లీష్ మాట్లాడడానికి లేని అభిమానం హిందీ మాట్లాడడానికి వచ్చేసింది. ఓకే, ఇప్పుడు అన్ని పక్కన పెడదాం. Let us take Hindi. Hindi ఏమైనా ఫారెన్ లాంగ్వేజా? మరి ఎందుకు ఇంతమంది మరి అఫీషియల్ లాంగ్వేజ్ లో సెంట్రల్ గవర్నమెంట్ లో ఉన్న ప్రతి డాక్యుమెంట్ హిందీలో రిలీజ్ అవుతున్నప్పుడు అదేంటో మనకు చదువురాని వాళ్ళ ఇల్లిటరేట్ లాగా దానికేసి చూడటం ఎందుకు? పలు భాషలు ఎప్పుడు కంఫర్ట్ ఇస్తాయి. పివి నరసింహారావు గారు ఎన్నో భాషల్లో 14 భాషలలో ప్రావీణ్యం ఉంది, ఏం కాదని ఇలాగ మూర్ఖంగా ఆలోచిస్తూ కూర్చున్నారా? ఎవరు రుద్దారు? First I want know that point. ఎవరు హిందీ కంపల్సరీ చేశారు? ఆ లైన్ ఎక్కడుంది? షోమి. రెండు భారతీయ భాషలు. దానిలో pawankalyan గారు ఒపీనియన్ ఏమని చెప్పారు? చాలా మంది ఎక్కడికి వెళ్ళినా సరే కొంత హిందీ వయా మీడియాగా దాంతో గెట్ ఆన్ అయిపోవచ్చు. మరీ మనం ఏమీ అర్థం కాక ఏం చెప్పారండి, ఏం చెప్పారండి, ఏంటండి అని అనామకుల్లా ఉండిపోకుండా బహుభాషా విధానం ఎప్పుడూ కూడా ఒక భావ వ్యక్తీకరణకి ఉపయోగపడుతుంది.
అందువల్ల ఇది kindly take this into consideration. దీన్ని తప్పుడు ప్రచారం చేయకండి దయచేసి. హిందీ కంపల్సరీ కాదు, మీకు అక్కర్లేకపోతే వదిలేయండి. ఏదో ప్రకాష్ రాజు రామా అన్న బూతి మాటలా వినపడుతుంది అతనికి, అతనికైతే ఆలోచన లేదు. అట్లీస్ట్ మనమందరం చదువుకున్న వాళ్ళం కదా, చూడాలి కదా ఎడ్యుకేషన్ పాలసీలో ఏముందో. ఎవరండి కంపల్సరీ తీసుకొచ్చారు హిందీని? సో ఇక్కడ నేను చెప్పేది ఏంటి అంటే హిందీ కంపల్షన్ కాదు, మాతృభాష కంపల్సరీ. సో మాతృభాష మినిమం యాక్చువల్లీ 8th grade దాకా మాతృభాషలో చదివించాలి అని చెప్పారు, అట్లీస్ట్ 5th. చాలా మందికి కొన్ని కొన్ని అపోహలు, ఇదే మాట్లాడే వాళ్ళు ఇంగ్లీష్ లేకుండా బతకలేరు, జర్మన్ అయినా నేర్చుకుంటారు, స్పానిష్ నేర్చుకుంటారు, ఫ్రెంచ్ నేర్చుకుంటారు, కానీ హిందీకి వచ్చేసరికి బాధ వచ్చేస్తుంది. ఎందుకు? భారతీయ జనతా పార్టీ 3 లాంగ్వేజ్ ఏమీ లేదు, అసలు ఏ పాయింట్ లేదు అందులో ఆర్గ్యుమెంట్. చాలా ఫెసిలిటేట్ చేసింది ఈ రోజు. అందమైన సరళమైన ఒక 3 లాంగ్వేజ్ ఫార్ములా క్లియర్ గా చెప్తున్నాను. మాతృభాష ఒకటి, రెండవ నేటివ్ భాష మీకు నచ్చిన మరాఠీ అయినా తీసుకోవచ్చు మీరు, మూడవది ఎనీ ఫారెన్ are హిందీయా కాదా మీ ఇష్టం. హిందీ మానేసేయండి, ఎవరు కాదన్నారు. మీరు ఎక్కడికైనా వెళ్తే ఇబ్బంది పడతారేమోనని ఎవరైనా ఉచితంగా సలహా ఇస్తారు, కావాలంటే తీసుకోండి, లేకపోతే మానేసేయండి. సో ఇక్కడ అసలు నో కాంట్రవర్సీ. పైగా హిందీని ఎవరు వ్యతిరేకించట్లేదు అంటున్నారు, హిందీనే వ్యతిరేకిస్తున్నారు. అక్కడ మహారాష్ట్రలో ఆల్రెడీ వాళ్ళకి రాజకీయ ప్రాబ్లం ఉంది, వాళ్ళకి స్టెబిలిటీ లేదు, ఏదో ఒకటి కావాలి. భారతీయ జనతా పార్టీ రూలింగ్ లో ఎక్కడా ఏది దొరకట్లేదు వాళ్ళు పాయింట్అవుట్ చేయడానికి. సో ఇలాంటి దాన్ని భూతద్దంలో చూపించి మరాఠీ ఏంటి, ఎందుకు మరాఠీలో మాట్లాడండి, మాతృభాష అదే. సో అక్కడ ఎప్పుడైతే చాలా మంది హిందీ, ఇన్ఫాక్ట్ ముంబైలో మా మహారాష్ట్రలో ఎక్కువ శాతం as far as that only state is concern Hindi మాట్లాడే వాళ్ళు ఎక్కువ ఉన్నారు కాబట్టి అక్కడ స్టేట్ గవర్నమెంట్ ఆ విధంగా ఒక పాలసీ తీసుకొచ్చి ఉండొచ్చు. అపోజ్ చేస్తే okay, no, first preference Maratha, second మీ ఇష్టం అని చెప్పి ఉంటుంది. అక్కడ చాలా మంది ఉన్నారు హిందీ వాళ్ళు, అది రాజకీయం చేస్తున్నారు వాళ్ళు. దీన్ని దయచేసి ఎడ్యుకేషన్ ని, విద్యా వ్యవస్థని రాజకీయంలో చూడకండి, పిల్లల భవిష్యత్తుని దృష్టిలో పెట్టుకుని మాట్లాడండి. ఎన్ని భాషలు నేర్చుకుని, నేను తమిళ్, నాకు తమిళ్ కూడా వచ్చు, నాకు హిందీ వచ్చు, ఇంగ్లీష్ వచ్చు. నేను హైదరాబాద్ లో 3 లాంగ్వేజ్ ఫార్ములాలో మా అమ్మగారు నాకు చిన్నప్పుడు మా నాన్నగారును నాకు 3 లాంగ్వేజ్ ఫార్ములాలో ఫస్ట్ తెలుగు మాతృభాష అమ్మ, మనకు తెలుగు కూడా రావాలి, ఎందుకంటే ఇంగ్లీష్ ఉంది. ఇది అప్పుడు ఏంటంటే 3 లాంగ్వేజ్ ఫార్ములాలో ఇంగ్లీష్ కంపల్సరీ అండి, ఇంగ్లీష్ కంపల్సరీ, హిందీ కంపల్సరీ, మూడోది మాతృభాష కంపల్సరీ లేదు. అసలు ఎంత సర్ప్రైజింగ్ అండ్ షాకింగ్ థింగ్ అంటే దానిని ఇప్పుడు మాతృభాష కంపల్సరీ చేశాం మనం. సో నాతో పాటు చాలా మంది అప్పుడు ఈజీగా స్కోరింగ్ కోసం ఇంగ్లీష్ ఏమో కంపల్సరీ చేయాలి, హిందీ కంపల్సరీ చేసేవాళ్ళు నా చిన్నతనంలో ఇదే హైదరాబాద్ లో. అండ్ మాతృభాషకు వచ్చేసరికి తెలుగు కాకుండా అమ్మో తెలుగు చాలా కష్టం మార్క్స్ తీసుకోవడం అని చెప్పి ఏంటి సాంస్క్రిట్ అని, అంటే ఏంటి పొడి పొడిగా ఏవో నాలుగు అక్షరాలు మినిమం గా ఒక 100 out of 100 తెచ్చుకోవచ్చు, స్కోరింగ్ కి యూజ్ అవుతుందని చెప్పి అలా తీసుకునేవారు. సో ఈ రోజు మా జనరేషన్ లో చాలా మంది తెలుగు చాలా మందికి రాయడం చదవడం రాదు, అది దౌర్భాగ్య స్థితి.
అయితే సుహాసిని గారు, విభిన్న భాషల నిలయమైన మన దేశంలో భాష సమస్యకు విరుగుడుగా భారత ప్రభుత్వం త్రిభాష సూత్రాన్ని ఫాలో కావాలని చెబుతుంది.
కాబట్టి నేను చెప్పేది ఏంటంటే యా యా
ఇక్కడే అసలు సమస్య అని ఆరోపణలు అయితే వినిపిస్తున్నాయి. ద్రావిడ భాషల నిలయమైన దక్షిణ భారతదేశం 3 భాషలు నేర్చుకోవాల్సి వస్తే ఉత్తరాది వాళ్ళు మాత్రం కేవలం హిందీ భాష మాత్రమే నేర్చుకోవాల్సి వస్తుంది. విద్యా ఉద్యోగాల్లో భాష వివక్ష దేశాన్ని రెండుగా చీల్చుతుందనే ఆరోపణలు. దక్షిణాది వారికి మాతృభాష ఏ తమిళమో, తెలుగు, కన్నడో, మలయాళమో, మరాఠీనో ఉంటుంది. వాళ్ళు రెండో భాషగా దేశ రాజభాష హిందీని బలవంతంగా నేర్చుకోవాల్సి వస్తుందని అంటున్నారు. అదే ఉత్తరాది రాష్ట్రాల వాళ్ళకి వారి మాతృభాష రాజభాష హిందీ కావడంతో ఒక లాంగ్వేజ్ మాత్రమే నేర్చుకుని పెత్తనం చెలాయిస్తున్నారు. మాతృభాషలో విద్యా బోధన నేర్చుకుంటేనే, నేర్పిస్తేనే వ్యక్తీకరణ, ఆలోచన పరిధి విస్తృతం అవుతుందనేది మానసిక విశ్లేషకులు చెప్పే మాట. మీరేమంటారు?
అది మన దేశ భాషలకి మనం ఇచ్చే గౌరవం అండి. అవును, మన దేశానికి సంబంధించిన భాషలు రెండు కావాలి, అది మన దేశానికి సంబంధించినంత వరకు yes we want our Indian languages. నా దేశ భాష నాకు ఎక్కువ, నా దేశంలో ఉన్న ఏ భాష అయినా నాకు ఎక్కువ, ఆ మూడిట్లో అందుకనే రెండు కంపల్సరీ చేశారు. ఏముంది తప్పు? హిందీ తీసుకోవద్దు, పోనీ ఇంకో లాంగ్వేజ్ తీసుకోండి అంటే మీకు ఏం తీసుకుంటారు? పోనీ హిందీ కంపల్సరీ చేయలేదు, ఓకే, మీరు తమిళం తీసుకుంటారు, ఆ తెలుగు తీసుకుంటారు, మరి మిగతా రెండు అంటే ఇంకోటి ఇంగ్లీషు ఇంకోటి ఫ్రెంచ్ తీసుకుంటారా? దానిలో ఆక్షేపణ లేదా? దానిలో ఆక్షేపణ లేదా? అవుట్ ఆఫ్ 3 రెండు ఇండియన్ లాంగ్వేజెస్ నేర్చుకోవాలన్నది మన దేశంలో ఉన్న భాషల్ని గౌరవించడం అవుతుంది. అక్కడ హిందీ ఎవరు కంపల్సరీ చేశారండి? నార్త్ వాళ్ళందరూ హిందీ తీసేసుకుంటున్నారు, వాళ్ళు మాట్లాడేస్తారు కాబట్టి అది మనకెందుకు? మన భాష, మన మాతృభాష మనకుంది కదా. నార్త్ ఏంటి, సౌత్ ఏంటి? ఎందుకు ఈ భిన్నం తీసుకురావడానికి ట్రై చేస్తున్నారు ఈ మేధావులు? ఎందుకు విడగొట్టే ప్రయత్నం చేస్తున్నారు?
Okay, right.
దేశం అంతా ఒక్కటి. మనం అసలు మన దేశం ఇప్పటికే చీలికలైపోయి ఉన్న కాస్త భాగాన్ని కూడా మనం సమిష్టిగా ఉంచుకోవద్దా? ఎందుకు ఉత్తరం దక్షిణం? అలాంటప్పుడు ఇక్కడున్న సెంగోల్ని పార్లమెంట్ లో ఎందుకు పెట్టారు మోడీ గారు? తమిళనాడులో ఉన్న సెంగోల్ని పార్లమెంట్ లో ఎందుకు పెట్టారు? మరి ఎక్కడ ఏ రాష్ట్రానికి వచ్చినా సరే ఫస్ట్ తమిళంలో ఎందుకు మాట్లాడతారు? తమిళనాడులో తెలుగు వచ్చినప్పుడు తెలుగులో ఎందుకు మాట్లాడి సంబోధిస్తారు అందరికీ నమస్కారం అని? కర్ణాటక వెళ్ళినప్పుడు కన్నడ భాషలో ఎందుకు మాట్లాడి సంబోధిస్తారు? పంజాబ్కి పంజాబ్ లో, మరాఠాకి మరాఠాలో, అన్ని భాషలు మాట్లాడే ఏకైక నాయకత్వం భారతీయ జనతా పార్టీ.
అది గౌరవం మేము ఇచ్చేది అన్ని భాషలకి. మాతృభాషల్లో కాకుండా మన దేశ భాష నెక్స్ట్ ఇంపార్టెంట్. దేశంలో భాషల్ని గౌరవించడం నేర్చుకోండి. ఫారిన్ లాంగ్వేజెస్ ఎందుకు? ఆ ఒకటి ఇంగ్లీషే తీసుకుంటారా, ఇంకోటి తీసుకుంటారా, అది that's your wish. Hindi కాబట్టి పోదు, ఓకే అండి.
రైట్
మీకు హిందీ మీద అంత వ్యతిరేకత ఉంది, బీజేపీ వల్ల మీకు హిందీ అంటే బీజేపీ ఏమి హిందీని కంపల్సరీ చేయలేదే అసలు. ఎక్కడ where is the point, show me.
రైట్ Suhasini గారు, Right.